ఆ ఇన్స్పెక్టర్ గారు మనల్ని ఇక్కడ తీసుకొచ్చి మంచి పనే చేసాడు.
అయినా ఎన్ని అనుకున్నా ఏం లాభం చెప్పు. పూజారి ప్రసాదం ఇస్తే కోతొచ్చి కొబ్బరి చెప్పు పట్టుకెళ్ళినట్టు ఆ సన్నాసి చింతామణిగడి వల్ల ఆ డైమండ్స్ మళ్ళీ వజ్రగడి దగ్గరికే చేరాయి.
అన్న కాఫీ.
రేయ్ అనుకో స్ట్రాంగ్ కాఫీ.
సరే అన్న.
నా డబ్బులుంటే అన్నా.
నీకు చెప్పాలే అన్నా.
అన్నా అన్నా డబ్బులుంటే అన్నా.
డబ్బులు లేవు, టీ ఇప్పిస్తా తీసుకుంటావా?
అన్నా టీ వద్దన్నా. నా
రేయ్, వాడికి డబ్బు ఇవ్వకరా, ఆ డబ్బుతో వాడు డ్రగ్స్ కొంటాడు.
Thanks నా.
డబ్బు ఇవ్వకూడదంటే ఆడికి డ్రగ్స్ ఇవ్వచ్చని కాదు.
అన్నా రెడీ అయిందన్నా.
సరే స్టార్ట్ చేయి.
నా నా
రేయ్
చేస్తావు.
అన్నా, మొన్న నువ్వు ఇచ్చిన సరుకు చాలా బాగా స్ట్రాంగ్ ఉందన్నా. అలాంటి సరుకు బయట ఎక్కడా దొరకడం లేదు. నీ దగ్గర ఉంటే ఇస్తావా?
సరుకు లేదేమీ లేదు, పక్కబో.
అయ్యో, నిన్నెవడు అడిగాడా? ఆ అన్న అడుగుతుంటే. అన్నా
రే తీసుకో, మళ్ళీ అడగొద్దు ఇంకా.
Thanks నా.
రేయ్, మీరెక్కడ దొరికారా నాకు? ముందు పడితే.